హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakshmi Gundreddy-Vlogs నుంచి. ఈ వీడియోలో మీకు ఏం చూపిస్తున్నానంటే చిన్న చేపల పులుసు. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, చింతపండు నానబెట్టుకున్నాము కొద్దిగా, చిన్న చేపలు. చిన్న చేపలు ఇప్పుడు మనం కొద్దిగా పసుపు వేసుకున్నాం కదా, బాగా క్లీన్ చేసుకొని చిన్న చేపలు పెరుగు ఉప్పు వేసుకుని బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం మనం. ఇది పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఉప్పు, కారం వేసుకుందాం. ఇంకో స్పూన్ వేసుకున్నాం. చేపల కూరలో అనేది కారం బాగా పట్టిద్ది, పులుపు లాగేసిద్ది కదా పులుసు, అందుకని ఇప్పుడు కలుపుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కలుపుకున్నాం కదా, ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం మనం ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించలేదు కదా, ఒక అల్లం ముక్క, 2 చిన్నులపాయలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాము పేస్ట్. చూడండి ఫ్రెండ్స్, బౌల్ పెట్టుకున్నాం కదా, స్టవ్ ముట్టించుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనం. చేపల కూరలో కొద్దిగా ఎక్కువే పట్టిద్ది ఫ్రెండ్స్. బాగా హీట్ అవ్వాలా. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆనియన్ ఇప్పుడు ఆనియన్స్ ఎగుతున్నాయి కదా, పచ్చిమిరపకాయలు వేసుకుందాము, కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఒకసారి వేయించుకుందాం మనం. మూత పెట్టుకున్నాము, సిమ్లో పెట్టుకొని వేగాలి ఇంకా. చూడండి ఫ్రెండ్స్, వేగుతున్నాయి కదా, ఒక టమాటా అనేది కట్ చేసుకొని వేసుకుందాం మనం. ఉప్పు వేసుకున్నాము, టమాటాలు మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. వేగింది కదా టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము, ఒకసారి తిప్పుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వేగుతుంది కదా, మూత పెట్టుకున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈలోపు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, మనం ఇలా చేసుకున్నాము, పులుసుని చేసుకున్నాము పిసికి చింతపండు. చూడండి ఫ్రెండ్స్, కొద్ది కారం వేసుకుందాము. ఇందాక చేప ముక్కలు వేసుకున్నాం కదా కొద్దిగా, దీనిలో కొద్దిగా వేసుకున్నాము. చింతపండు పులుపు అనేది కారం లాగేసిద్ది. చూడండి ఫ్రెండ్స్, వేగింది. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందాము కొద్దిగా.
సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకున్నాం. బాగా పులుసు అనేది మరగాలి. ఈ పులుసులో అనేది ఉప్పు వేసుకున్నాం కాస్త. చారు ఉడుకుతుంది కదా, మనం చిన్న చిన్న చేప ముక్కలు దీనిలో వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు వేసుకున్నాం కదా మనం. బాగా ఉడకాలి ముక్కలు అనేది, చేప ముక్కలు చిన్న చిన్నవి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నాము. బాగా దగ్గర పడేదాకా ఉడికించుకుందాం మనం ఫిష్ పులుసు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉడుకుతుంది. ఇంకా చాలా దగ్గర పడాలి పులుసు అనేది. మూత పెట్టుకున్నాము ఇంకో 10 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అనేది పైకి తేలాడుతుంది కదా, ఇంకా కొద్దిగా ఒక 10 నిమిషాలు ఉంచుకున్నా దగ్గర పడిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇది గెంటి పెట్టి తిప్పకూడదు, మనం చేతితో ఇట్లా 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 అనుకోవాలి బాండి పట్టుకొని. ఫ్రెండ్స్ చూడండి, కొత్తిమీర వేసుకున్నాం లాస్ట్లో. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. చేపల పులుసు అనేది చిన్న చేపల పులుసు. ఈ చిన్న చేపల పులుసు మీకు నచ్చితే like, subscribe, bell. Thank you friends.